నా పేరు నందకిషోర్. నేను Melyna seeds private limited Bengaluru కంపెనీలో కళ్యాణదుర్గం నుంచి సేల్స్ ఎగ్జిక్యూటివ్గా వర్క్ చేస్తున్నాను. అయితే ఈరోజు ఈ వీడియో చేయడానికి గల ముఖ్య ఉద్దేశం ఏమంటే, అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం బ్రహ్మసముద్రం మండలం తీటకల్లు గ్రామంలో మెలీనా సీడ్స్ వారి శివంగి 226 అనేటువంటి వెరైటీని అయితే రైతు సురేష్ అన్న పొలంలో అయితే ఇవ్వడం జరిగింది. తీటకల్లు గ్రామంలో మెలీనా సీడ్స్ వారి శివంగి 226 అనేటువంటి వెరైటీని రైతు నాటడం జరిగింది. అది ఎట్లుంది ఏంటనేటువంటి విషయాలను రైతుని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న, మీ పేరన్నా, మీ ఊరన్నా, మీ మండలం, జిల్లా?
నమస్కారం. సురేష్, తీటకల్ గ్రామం, బ్రహ్మసముద్రం మండలం, జిల్లా అనంతపురం జిల్లా.
అన్న మీరు వేసిన వెరైటీ పేరు ఏం పేరన్నా?
Melyna seeds Sivangi 226.
Melyna seeds వారి శివంగి 226 అనే వెరైటీ అన్న ఎప్పుడు వేసారన్న?
మే 16.
మొక్క నాటినప్పటి నుంచి మనకి ఎన్ని రోజులు కటింగ్ పడిందన్న?
65 రోజులు కటింగ్ పడింది.
65 రోజులకే కటింగ్ పడింది. అంటే ఇప్పటి వరకు ఎన్ని కటింగ్లు పడిందన్న?
ఇది 10వ కటింగ్.
10వ కటింగ్. ఇది ఫస్ట్ టైం కదా నాటిండేది. ఎన్ని వేల మొక్క నాటినారన్న?
32,000.
32,000 మొక్క నాటడం జరిగింది. మెలీనా సీడ్స్ వారి శివంగి 226 అనే వెరైటీ ఫస్ట్ టైం మీరు నాటినారు కదా, ఎట్లా అనిపించింది అన్న మీకు?
దిగుబడి బాగా వచ్చింది.
దిగుబడి బాగా వచ్చింది. ఇంతకు ముందు వెరైటీలతో పోలిస్తే ఇది ఎట్లా అనిపించింది?
ఇంతకుముందు వెరైటీ వస్తే ఇప్పుడు చాలా మేలు.
మొక్క పెరుగుదలలో కానీ, మనకి వైరస్ తట్టుకునే విధానం కానీ, మార్కెట్ రేట్ కానీ మీకు ఎట్లా అనిపించింది?
పెరుగుదల కానీ మార్కెట్ రేటు అన్నీ బాగా పోతుంది. అన్ని కంటే ఇంకా 10 రూపాయలు 20 రూపాయలు ఎక్కువ పోతుంది.
అన్నిటికంటే 10 రూపాయలు ఎక్కువే పోతుంది. అంటే మన కళ్యాణదుర్గం నియోజకవర్గంలో 90% టమోటా వేసే రైతులు ఎక్కువ ఉన్నారు కాబట్టి అట్లాంటి రైతులకి ఇంకా మనము 10 మందికి చెప్పుకోవచ్చా ఇది ఈ వెరైటీ నాటండి అని చెప్పుకోవచ్చా?
నాటకం చెప్ప నేనే ఇద్దరు చెప్పాను, ఇద్దరు ముగ్గురికి. అదే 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 మన అడిగినారు, పిల్లలు వాళ్ళు వీళ్ళు అడిగినారు.
ఊరు పక్కనే కాబట్టి ఎవరన్నా అడిగినారా?
అడిగి ఇట్లా చెప్పినారు అని చెప్పి బాగుంది వేసుకోవచ్చు, నాటుకోవచ్చు, బాగుంది స్వీట్స్ అని చెప్పి.
అవునులే, మనం చూసుకోవచ్చు. మెలీనా సీడ్స్ ఫర్ రైతు సోదరులు గమనించగలరు. ఇప్పటి వరకు అయితే రైతు సురేష్ అన్న 10 కటింగ్లు అయితే తెంపడం జరిగిందని చెప్తున్నారు. 10వ కటింగ్ అయినప్పటికీ కూడా కాయ సైజు కానీ షైనింగ్ కానీ ఎంత బాగుందో కూడా మీరు ఒకసారి గమనించవచ్చు. మనకి గట్టితనం కూడా ఏమాత్రం తగ్గదని రైతు సురేష్ అన్న కూడా చెప్పడం జరిగింది. అన్న, మనకి మార్కెట్లో రేట్ ఏ విధంగా పోతుంది? మీరు ఇంతకు ముందు వేసినారు అవి వేసినారు అని చెప్తున్నారు కదా, వాటితో పోలిస్తే మన శివంగి 226 ఏ విధంగా ఉందని చెప్పగలరా అన్న మీ అభిప్రాయం?
ఆవులకంటే మెరుగు పడుతుంది. ఆవులకంటే రేటు బాగుంటుంది, ఆవులకంటే మించే
మార్కెట్లో కూడా పోయిన వెంటనే కొంటున్నారా?
కొంటున్నారు. మనం నిలబెట్టేది లేదు, లేకపోతే వచ్చి కొనడము పోసుకోవడమే.
మొన్న 9వ కటింగ్ ఎన్ని బాక్సులు అయిందన్న?
అది 300 ఏమైంది,
300 బాక్సులు. ఏం రేట్తో పోయిందన్న?
అది 650 పోయింది.
650తో. మనకి జర్మినేషన్ పరంగానే మొక్కలు మనకి నాటిన తర్వాత పెరుగుదలలో కానీ అన్ని రకాల మీకు
పిలకలు బాగానే ఉంది.
పక్క పిల్లలు కానీ అదేవిధంగా హైట్ ఏమాత్రం పెరిగిందన్న?
బాగా పెరిగింది హైట్ కానీ. కొత్త వెరైటీ అయినా కానీ చాలా బాగా వచ్చింది మొక్క. ప్రతి ఒక్కరూ నాటుకోవచ్చు, నాటుకోవచ్చు తగ్గ పైరు. పిలకలు కానీ ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ బాగా వస్తుంది. ఎండకు కానీ ఎక్కడ చాలా వర్షాలు కానీ వర్షాలకు కానీ ఎక్కువ మత్స్యం పెద్దగా పడలేదు.
ఎండాకాలంలో కానీ వానాకాలంలో కానీ మేలోనే కూడా విపరీతంగా వర్షాలు పడినాయి.
పడినాయి,
అంతటి వర్షంలో కూడా మనకి ఈ వెరైటీ ఏ విధంగా తట్టుకొనిందన్న?
బాగా బాగా తట్టుకుంది, బాగుంది పైరు.
మొక్కు కూడా మీకు దాదాపు చూసుకోవచ్చు 6 అడుగుల వరకు కూడా.
వచ్చింది వచ్చింది 6 అడుగుల వరకు కానీ వచ్చింది ఒక్కొక్క.
మెలీనా సీడ్స్ రైతు సోదరులు కూడా గమనించగలరు. మనకి ఇక్కడ తీటకల్లు గ్రామంలో రైతు సురేష్ అన్న పొలంలో అయితే ఉన్నాం. రైతు మాటలోనే విన్నాము. ఇప్పటికీ దాదాపు 10 కటింగ్లు అయినా కూడా కాయ సైజ్ అయితే విపరీతంగా ఉందన్నమాట. కాయ సైజు కానీ షైనింగ్ కానీ మార్కెట్లో రేటు కూడా బాగా పోతుందని రైతు సంతోష వ్యక్తం అయితే చేస్తున్నాడు. ఇంకోటి ఏంటంటే కొత్త వెరైటీలు అంటే చాలా మంది అంత ఈజీగా నమ్మరు. మీరు ఏ విధంగా దాన్ని ధైర్యంగా నమ్మున్నారన్న?
అదే ధైర్యంగా నమ్మారంటే ఆయన ఇది మెలీనా సీడ్స్ శివంగి నందకిషోర్ అని ఆయన అడ్వైజర్గా వచ్చి మాకు చెప్పడం జరిగింది. ఆయన వచ్చి తోట చూసుకోవడము, సలహాలు సూచనలు అని చెప్పాడు. దానివల్ల నాటి మేము బాగా సంతోషంగా ఉన్నాం, తీసుకున్నాం. దిగుబడి బాగా వచ్చింది.
సరేనా, ఇప్పటికైతే 10 కటింగ్లు అయింది కదా, ఇంకా ఎన్ని కటింగ్లు పడవచ్చు అని మీరు ఆశిస్తున్నారన్న?
ఇంకా 5-6 కటింగ్లే భయం లేదు.
ఇంకా 5-6 కటింగ్ల వరకు భయం అయితే లేదు.
లేదు లేదు, పంట బాగా వస్తుంది, దిగుబడి బాగా వస్తుంది, అన్ని రకాల బాగుంటుంది. ప్రతి ఒక్కరూ రైతులనంగా నాటుకుంటే చాలా బాగుంటుంది. దిగుబడి బాగా వస్తుంది.
అచ్చా,
పైరి వానలకు కానీ ఇంకో దానికి కానీ ఇంకో దానికి బాగా తడుస్తుంది. బాగా లాకులు పెరగడం కానీ బాగుంటుంది. ఏమాత్రం నష్టం ఉండదు, లాభదాయకంగా ఉంటుంది.
ఓకే అన్న, మీ ఇంతటి విలువైన సమయాన్ని మాకు కేటాయించినందుకు ధన్యవాదాలు అన్న.
ధన్యవాదాలు, నమస్కారం అండి.
మెలీనా సీడ్స్ రైతు సోదరులు గమనించాల్సిన ఇంకో విషయం ఏమంటే, మనకి ఓన్లీ సీడ్ మాత్రమే ప్రొవైడ్ చేస్తామని మీరు అనుకుంటున్నారు. మనకి సీడ్తో పాటు నర్సరీలతో మేము నారు కూడా పోయించుంటాము. ఎవరికైనా మీకు ఇంకా శివంగి 226 నారు కావాలనే రైతులు మేము ఫోటోలు పెడుతుంటాం, వీడియోలు పెడుతుంటాం, మా డిస్క్రిప్షన్లో మా నంబర్ కూడా ఇస్తుంటాం. ఎవరికైనా కావాలంటే కాల్ చేయాలి కాదు. ఓకే, ధన్యవాదాలు.